హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో అయితే మనం ఉండాలి. చూడండి, మా మడి అయితే ఇలాగ ఎండిపోతుంది ఫ్రెండ్స్. అస్సలు ఏం అర్థం కావడం లేదు. మందులు కొట్టాము, యూరియా కాంప్లెక్స్ అన్నీ చల్లినాము. ఎంత అంటే ఎంత బాగుంది మడి. ఇప్పుడు వారం రెండు వారాలుగా అయితే ఇలాగ ఎండిపోతుంది సైడ్ సైడ్లో. సగం కాయ బాగుంటే సగం కాయ ఎండిపోయింది ఇలాగా. ఏమైందో అర్థమే కావడం లేదు మాకైతే. ఎంత ఖర్చు పెట్టామో దీనికోసం, ఇప్పటికే ఇరవై వేలు దాకా అవుతుంది ఫ్రెండ్స్. ఈ పక్క చూడండి మళ్ళీ, ఇదైతే ఎంత బాగుంది కదా. ఒక కాయ బాగుంటే ఇంకొక ఇదిలాగా ఉంది. ఆ సైడు అట్లే ఉంది. ఒక కాయ బాగుంటే ఆ సైడు కవర్ ఒకటి ఎలాడుతుంది కదా, ఆ పక్క కాయ అయితే అస్సలు ఇదే సేమ్ ఇది మారుంది. మీకు ఎవరికైనా ఏదైనా తెలిసినట్టయితే ప్లీజ్ కామెంట్ చేయండి. మాకు తెలిసినవన్నీ చేస్తున్నాము. ఎవరు ఈ దోవలో పోయే వాళ్ళు ఏం చెప్పినా చేస్తున్నాం అన్నమాట. అంటే ఈ సైడ్ వెళ్తూ ఉంటారు కాసరాల దగ్గరికి అనేసి ఎవరు ఏం చెప్పినా అన్నీ మందులు కొట్టడమే. ఓకేనా? అందుకే వీడియోస్ అయితే చేయడం లేదు అస్సలు. అంటే అస్సలు ఎట్లుందంటే భయం వేస్తుంది ఫ్రెండ్స్. వ్యవసాయం చేయాలన్నా భయమే, ఏం చెప్పాలి వీడియోస్లో అనేసి అది కూడా ఒక భయం. అందుకోసం వీడియోస్ అయితే పెట్టడం లేదు. ప్లీజ్ అండి, నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఆ మొదటి నుంచి ఇవంతా ఇవంతా అట్లే ఉంది. ఆ పక్క కొంచెం బాగుంది. ఓకేనా? బాయ్.